గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. మూఢనమ్మకాలు భారతీయ సమాజంలో హిందూ ధర్మంలో ఉన్నాయా అంటే, హిందూ ధర్మాన్ని అవలంబిస్తున్నాము అని చెప్పుకునే ఎంతోమంది మారుమూల ప్రాంతాల్లో వాళ్ళు సరే సరే, నాగరికులు సిటీల్లో పట్టణాలు నగరాల్లో ఉండేవాళ్ళు కూడా బ్రహ్మాండంగా ఈనాటికి కూడా ఈ మూఢనమ్మకాలను నమ్ముతున్నారు, పాటిస్తున్నారు, జీవితాలు బతుకులు ఆగం చేసుకుంటున్నారు. అసలు ఇవి సనాతన ధర్మంలో ఉన్నాయా, మన ధర్మశాస్త్రాల్లో ఉందా అంటే లేవు. ఇవన్నీ కూడా చాలా నీచ శ్రేణికి చెందినవి, తమోగుణ భూయిష్టమైనవి. వీటి గురించి గోవింద సేవాచరణ మాధ్యమంగా నేను ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్నాను. ఎప్పటికప్పుడు ఇలాంటి విషయాలు ఎప్పుడున్నా కూడా అవేర్నెస్ కలిగిస్తూ ఎన్నో వీడియోస్ చేస్తాను, ఇప్పటి వరకు చేస్తున్నాను, ఇక పూర్వం ఇక ముందు కూడా చేస్తూనే ఉంటాను. అయితే తూర్పుగోదావరి జిల్లా కొత్తపేట మండలం వానపల్లి అనే గ్రామంలో క్షుద్ర పూజలు చెయ్యాలి అనే ఉద్దేశంతో ఒకళ్ళ ఇంట్లో ముప్పై అడుగుల లోతు గొయ్యి తీశారు. అందులో గత నాలుగైదు రోజుల నుండి అర్ధరాత్రి వేళ క్షుద్ర పూజలు చేస్తున్నారట. ఏవో రకరకాల శబ్దాలు అవన్నీ వచ్చేసరికి చుట్టుపక్కల స్థానికులకి, ప్రాంతీయంగా ఉండే వాళ్ళకి అనుమానం వచ్చేసి వాళ్ళు కాస్త చెక్ చేసి పోలీసులు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసులు వచ్చేసి చెక్ చేసి ఆ క్షుద్ర పూజలు ఎవరెవరు చేస్తున్నారు, ఏమిటి, అసలుకి ఎవరి మీద చేస్తున్నారు, కారణాలు ఏంటి అనే విషయాల గురించి ఇంట్రాగేషన్ చేస్తున్నారు. ఈ క్షుద్ర పూజలు అర్ధరాత్రి వేళ ముప్పై అడుగుల లోతు గోవి తీసేసి గొయ్యి అందులోకి దిగేసేసి మరి చేసి, అంటే ఆ పాతాలు అంటే ముప్పై అడుగుల లోతు నుండి రకరకాల శబ్దాలు అర్ధరాత్రి సౌండ్స్ అవి వస్తుంటే చుట్టుపక్కల ఉండే వాళ్ళ పరిస్థితులు ఎలా ఉంటాయి ఒకసారి ఆలోచించండి. అది కూడా పల్లెటూర్లలో తెలుసుకొని గ్రామస్తులు మొత్తం వచ్చేసి అర్ధరాత్రి వేళ ప్రతిరోజు క్షుద్ర పూజలు చేస్తున్న ఆరుగురును ఆ గోతుల్లో నుండి బయటకు తీసి పోలీసులకు అప్పచెప్పి గోలా గోలా చేశారు. ఇవన్నీ ఎందుకు చేస్తారు అంటే ఎవరో శత్రువులను చంపించడం కోసం, లేదా ఇంకేవో రకరకాల కోర్టు సమస్యలన్నీ అవని ఇవన్నీ వీళ్ళల్లో ఎవరో లేకుండా చేయడం కోసము, ఇలాంటి కొన్ని రకాల శత్రుత్వము లేకపోతే కోపము ద్వేషము మనసులో పెట్టుకొని వాళ్ళని లేకుండా చేయడం కోసము చేసే పనులు ఇవన్నీ. ఇవన్నీ పనికి మాలిన పనులు అని కూడా చెప్పాలంటే పనికొచ్చే పనులు అయితే కావు. ఇలాంటి వివరణ చేస్తూ ఉంటే చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండే వాళ్ళందరూ కూడా చాలా డిస్టర్బ్ అవుతారంట, భయపడతారంట. క్షుద్ర పూజలు అంటే సహజంగా ఎవరికైనా భయం వేస్తుంది. పిల్లాజల్లా ఉన్న చుట్టుపక్కల కుటుంబీకులకి అందరికీ కాస్త భయం కలుగుతుంది, అలజడి కలుగుతుంది, ప్రశాంతంగా ఉండలేరు, ఇళ్లలో ప్రశాంతంగా నిద్రపోలేరు. మరి అప్పుడు ఇలాంటి పనులన్నీ ఎందుకు చేయడము, ఎందుకు ఇలాంటి పనులు ప్రోత్సహించడము ఆలోచించండి. మనుషులు ఎంత అజ్ఞానంలో ఉన్నారంటే ఇంట్లో ముప్పై అడుగుల లోతు గొయ్యిలు తవ్వడం ఏంటండి? అర్ధరాత్రి ఆ గోతుల్లో దిగి ముప్పై అడుగుల లోతు గోతుల్లోకి దిగి పూజలు చేయడం ఏంటండి? ఇంకా ఆ గోతుల్లో జంతువులలో ఇవన్నీ కూడా ఇచ్చినట్లుగా కూడా అనుమానం, అంటే అక్కడున్న అవన్నీ చూస్తుంటే పరిస్థితులు అనుమానం కూడా స్థానికులు వ్యక్తపరుస్తున్నారు.
ఇంట్లో ముప్పై అడుగుల లోతు గొయ్యి తవ్వి దాంట్లోకి మనుషులు దిగి ఏవో రకరకాల జంతువులను ఏవో బలి చేసేసి రక్తంతో ఆడంతా తడిపేసేసి ఏవో క్షుద్ర పూజలు అంటే అవే కదా చేసేది. చుట్టుపక్కల స్థానికులు బ్రతకాలంటారా అక్కర్లేదంటారా? ఇంతకుముందు నేను ఒక వీడియో చేశాను, మీ అందరికి జ్ఞాపకం ఉందో లేదో. ఒక ఆవిడ చదువుకుంది చక్కగా, మ్యారేజ్ అయింది, పసి బిడ్డ, మూడు నాలుగు నెలల పాలు తాగే ఆడపిల్ల అనమాట. ఎవరో చెప్పారు నీకు ఏదో మొత్తానికి సర్పదోషమో కాల సర్పదోషమో ఏదో ఉంది, ఎవడో తాంత్రికుడు చెప్పాడట, కాబట్టి నీవు నరబలి ఇస్తే గానీ దేవతలు ప్రీతి చెంది నీకు ఆ కాల సర్పదోషం పోతుంది, లేదంటే అప్పటి వరకు నీకు ఇలాగ అనారోగ్య సమస్యలు వస్తూనే ఉంటాయి అనేసి. నరబలి ఎవరిని వాళ్ళు అర్థం కాక తను కన్నా మూడు నెలల ఆడబిడ్డని దేవుడి ఫోటోల ముందు తీసుకెళ్ళేసేసి కత్తి కొడవలు పెట్టి చంపి పడేసింది నరబలి పేరుతోటి. ఏమిటి ఇవన్నీ కూడా? ఈ అనాగరికమైన ఆటవికమైన చేష్టలు సనాతన ధర్మంలో అసలు ఉన్నాయా? ఎలా ఎవరు ప్రోత్సహిస్తున్నారు వెనకుండి? ఎలా వస్తున్నాయి ఇవన్నీ కూడా సమాజంలోకి వ్యాప్తి చెందుతున్నాయి? హిందుత్వం అంటే ఇదే? హిందువులు అని చెప్పే వాళ్ళందరూ కూడా ఇలాంటి పిచ్చి పనులు మారుమూల ప్రాంతాల్లో చేస్తున్నారు, కొందరు సిటీల్లో కూడా చేస్తున్నారు. అంటే దీనికి అడ్డగాడము లేదంటే అడ్డుకట్ట వేయడం అనేది ఏమీ లేదా? ఆలోచించండి ఒకసారి. ఇంకా దారుణమైన విషయాలు ఏంటంటే జంతువుల్ని బలిపడము ఇవన్నీ కూడా అలా ఉంచేస్తే కొందరు అసలుకి నరబలుల గురించి కూడా ఈ మోడర్న్ రోజుల్లో ప్రచారాలు చేస్తున్నారంటే కొన్ని ప్రాంతాల్లో నరబలులు కూడా జరగడానికి కూడా ప్లాన్లు జరుగుతున్నాయి, పోలీసులు పట్టుకొని అలాంటి కథలు కూడా మనకి వస్తూ ఉంటాయి న్యూస్లో, అందరికీ తెలుసు. అంటే సమాజము ఈ క్షుద్ర పూజల పేరుతోటి ఎంత వెనక్కి వెళ్ళిపోతుందో ఆలోచించండి. అలాగే ఏ ప్రత్యేకించి గ్రామాల్లో ఈ చేతులు నరుక్కోవడము, నాలుక నరుక్కోవడము, గొంతు కోసేసుకోవడము అమ్మవార్ల ముందు, గ్రామ దేవతల ముందు, జాతరలో ఇలాంటి వెర్రి కూడా బాగా పెరిగిపోయింది. వాటి గురించి కూడా రెగ్యులర్గా న్యూస్లో మనకి చూస్తూనే ఉంటాం సామాజిక మాధ్యమాల్లో. ఎక్కడిది ఈ వెర్రి? ఎందుకు ఈ తాపత్రయము? భక్తి అంటే ఇదా? అసలు ఈ మూఢనమ్మకాలన్నీ కూడా సనాతన ధర్మంలో లేవే. సనాతన ధర్మం ముసుగులో ఎవరు ప్రచారం చేస్తున్నారు? ఆలోచించక్కర్లేదండి. సమాజాన్ని ఈ విధంగా వదిలేస్తే సనాతన ధర్మానికి దెబ్బ, గుర్తుపెట్టుకోవాలి ఈ విషయం కూడా. అయితే ఈ మధ్య కాలంలో నేను పరిశీలించిన ఇంకొక ఘటన కూడా చెప్తాను మీకు. ఒక ప్రవచనకారుడు ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడనమాట. ఆ ఇంటర్వ్యూలో అతడు చెప్తున్నాడు కదా, ఎవడో హిందీ వాడు రాశారట కాళికా పురాణం. ఆ కాళికా పురాణం ప్రకారము రాముడు రావణాసురుడిని గెలవలేనేమో అనే ఉద్దేశంతో ఆంజనేయ స్వామిని పంపించేసేసి వెయ్యి పుష్పాలు, సౌగంధిక పుష్పాలు, అదే వెయ్యి రేకులను తామర పువ్వులు తెప్పించాడట. ఒక్కొక్క తామర పువ్వు నారద మహర్షి మంత్రాలు చదువుతూ ఉంటే వేసి ఈ కాళికాదేవినో మొత్తాన్ని అమ్మవారిని అర్చించడం కోసం ఆయన తొమ్మిది వందల తొంభై ఎనిమిది పువ్వులతో అర్చించిన తర్వాత కావాలని ఆవిడ రెండు పువ్వులు మాయం చేసిందట. మరి ఇప్పుడు ఎలాగా రెండు పువ్వులేమో లేవు, పూజ ఏమో లాస్ట్కి వచ్చేసింది, పూజ అసంకల్పితంగా మిగిలిపోతే రావణాసురుడిని రాముడు గెలవలేడట. కాబట్టి రాముడు తన కమలాల లాంటి కన్నులు పీకేసి ఆ రెండు పూలు బదులుగా అమ్మవారికి సమర్పించేశారట. ఇది చెప్తున్నాడు ఒక ప్రవచనకారుడు ఇంటర్వ్యూలో. రాముడు కళ్ళు పీకి పూలు బదులుగా అమ్మవారికి సమర్పించాడు. దీన్ని ఏమంటారంటే తామసిక లేదా క్షుద్ర పూజలు అంటారు. చేయి నరుక్కొని సమర్పించడం, కాళ్ళు నరుక్కోవడం, నాలుగు కోసుకోవడం, కళ్ళు పీక్కోవడం, గొంతు కోసుకోవడం, రక్తం తాగడము, వాతలు వేసుకో అంటే అంటే ఈ చర్రకోలు తీసుకోవడం, రక్తం వచ్చేలా కొట్టుకోవడము, ఈ బాగా కాగిన ఇవి ఉంటాయి కదండి సోలలు పెట్టేసి గుచ్చుకోవడము శరీరాన్ని, ఇవన్నీ కూడా క్షుద్ర తామసికమైన సాధనలు అంటారు వీటిని. తామసికమైన సాధనలు, క్షుద్ర పూజలు అంటే అవి. అవి రాముడే చేశాడనేసి ఓ ప్రవచనకారుడు చెప్తాడు. ఇంకొక పద్మశ్రీ ప్రవచనకారుడు ఈ మధ్య నేను విన్నాను, మీరు కూడా వినే ఉంటారు. విష్ణుమూర్తి సుదర్శన చక్రం కావాలనేసి శివుడిని తపస్సు చేశాడట వెయ్యి సంవత్సరాలు, పదివేల సంవత్సరాలు. సరే పర్వాలేదు తపస్సు చేశాడు అని చెప్పుకుంటే తప్పే ఉందనుకోండి. అప్పటికి శివుడు రాలేదట. దాంతో విష్ణుమూర్తికి ఏం చేయాలో అర్థం కాక ఆయన రెండు కళ్ళు పీక్కొని శివుడికి సమర్పించేశాడట. దాంతో వెంటనే శివుడు పరిగెత్తుకుంటూ వచ్చి ఈ విష్ణువుకి సుదర్శన చక్రం ప్రసాదించాడట. ఇప్పుడు విష్ణువు శివుడి కోసం ప్రసా తపస్సు చేశాడని చెప్పుకోండి ఇబ్బంది లేదు. శివుడు విష్ణువుకి సుదర్శన చక్రం ఇచ్చాడని చెప్పుకోండి ఇబ్బంది లేదు, వాటికి ఏ ఇబ్బంది లేదు. కళ్ళు పీకేసుకున్నాడు అనేది క్షుద్ర పూజ కిందకు వస్తుంది, తామసిక పూజ కిందకు వస్తుంది. రాముడు ఈ దేవి ఉపాసన చేసి కళ్ళు పీకేసుకున్నాడు అంటాడు ఒక ఆయన. విష్ణువు శివుడి కోసం తపస్సు చేసి కళ్ళు పీకేసుకున్నాడు అంటాడు ఇంకొక ఆయన. ఇట్లాగా దేవుళ్ళే వరాలు పొందడం కోసం డిమాండ్ చేసి మరి ఇలా కళ్ళు పీకేసుకుంటుంటే, క్షుద్ర పూజలు చేస్తుంటే, ఇవి ప్రచారం జరిగినప్పుడు హిందూ సమాజంలో ఏదో ఒక మూల నాకు వరం అనుగ్రహిస్తారేమో అని నాలికలు కోసేసుకోవడం, కళ్ళు పీకేసుకోవడం, గొంతు కోసేసుకోవడము, ఇంకేదన్నా నిప్పుల్లో నడవడము, ఇలాంటి పనులన్నీ చేయరంటారా? ఇంకెవరినైనా చంపేయడం నరబలి కింద ఈ కార్యక్రమాలన్నీ జరగవంటారా? ఆలోచించండి. ఏ రకంగా కూడా ఈ ప్రవచనాలు చెప్పేవాళ్ళు అయితేనేమిటి, యూట్యూబ్లో వీడియోలు చేసేవాళ్ళు అయితేనేమిటి, ఏ రకంగా కూడా ప్రస్తుత ఆధునిక సమాజానికి అక్కర్లేని భావజాలాలు, అక్కర్లేని విషయాలు, క్షుద్ర పూజలు, ఏవో రకరకాల తంత్ర పూజలు, రకరకాల ఈ నరబలులని అవని ఇవని ఇలాంటివన్నీ కూడా ప్రచారము చెయ్యడము కూడదు, అవసరం లేదు, ప్రస్తుత సమాజానికి అవసరం లేదు, చేయకూడదు. ఇంకా ఇవి రాముడు చేశాడు, విష్ణువు చేశాడు, రేపు కృష్ణుడు కాళ్ళు చేతులు నరుక్కున్నాడని ఇంకొకడు ఎవడన్నా చెప్తాడు. ఇలా దేవుళ్ళ పేర్లతోటి దేవుళ్ళే క్షుద్ర పూజలు చేశాడని ప్రచారం చేయడము ఇంకా అపరాధం అండి. అది తెలుసుకోవాలి పెద్ద మనుషులు కూడా కొంచెం. ఇంకా అపరాధం. వాళ్ళే చేశారు కదా అనేసి వీళ్ళు కూడా చేస్తారండి. చెప్పేవాళ్ళు మీరు చేయరు, మీరు మాత్రం సేఫ్ జోన్లో ఉండేసేసి ఏవో మైకులు ఉన్నాయి కదా, లేదంటే ఇంటర్వ్యూకి వచ్చారు కదా అని మాట్లాడుతూ ఉంటారు.
కానీ ఇవి సీరియస్గా తీసుకునే వాళ్ళు చేయరంటారు. ఆలోచించండి ఒకసారి. రాముడు క్షుద్ర పూజలు, విష్ణువు క్షుద్ర పూజలు, కృష్ణుడు క్షుద్ర పూజలు, వీళ్ళందరూ క్షుద్ర పూజలు చేశారా? మీరు చూసారా? వీటి గురించి అథెంటిక్ రామాయణాలు, భారతాలు, భాగవతాలు ఎక్కడ కనపడవు అనమాట. ఎవరెవరో రాసుకున్న పుస్తకాల్లో ఉన్నాయట కథలు. వాడి పని పని లేక రాసుకొని ఉంటాడు. వాటిని తీసుకొచ్చేసి ఎలాగ ప్రామాణికమని చెప్తారు వీళ్ళు, నాకు అర్థం కాదు. కాబట్టి సమాజం బాగుండాలి అని, సమాజ క్షేమం కోరుకోవాలి అంటే మూఢనమ్మకాలు, అంధవిశ్వాసాలు ఉండకుండా ఉండాలి సమాజంలో. అంటే కాస్త అందరూ జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి విషయాల గురించి ఎక్కువ అవగాహన తీసుకురావాలి. ఇవన్నీ కూడా కల్పితాలు, లేనే లేవు. కాబట్టి ఇలాంటివి ఎవరూ చేయకండి, ఇలాంటివి ఎవరూ ప్రోత్సహించకండి. ఎవరన్నా చేసినా ఏమీ కాదు, భయపడకూడదు. సంఘటితంగా అలాంటివి లేకుండా ఎదుర్కొని సమాజంలో నుండి వీటిని రూపుమాపాలి. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆరోగ్యకరమైన సమాజాన్ని మనమే సృష్టించుకోవాలి. సనాతన ధర్మము పటిష్టంగా ఉండాలి అంటే ఇదిగో ఈ క్షుద్ర పూజలు, తామసిక తంత్ర పూజలు, నరబలులు, ఇళ్లల్లోనే గోతులు దోవడాలు, పిచ్చెక్కి గోల చేయడాలు, గంతులేయడాలు, ఈ చెత్త అంతా కూడా ఉండకూడదు. ఈ చెత్త నుండి హిందువుల్ని ఇమీడియట్గా ఈ మూఢనమ్మకాల నుండి బయటికి తీసుకురావాలి, గుర్తుపెట్టుకోవాలి. అది మనందరి బాధ్యత. ఇవన్నీ కూడా రాంగ్. కేవలం వాళ్ళు వీళ్ళు ఏదో రాసేసి ప్రచారం చేసి ఇలా చేస్తారు తప్ప వీటికి ఏ విధమైన మనకి శాస్త్ర ప్రమాణాలు లేవు. కాబట్టి వీటికి హిందువులు దూరంగా ఉండి ప్రశాంతంగా సాత్వికంగా ఆరాధన చేసుకోండి. మీ మీ ఇష్ట దైవాన్ని సాత్వికంగా ఆరాధించుకోండి, ప్రశాంతంగా ఉండండి. వైరాలు ద్వేషాలు ఉంటే వదిలిపెట్టండి. కొద్ది కొద్ది సంవత్సరాలకి కొన్ని రోజులకి సమస్య పోతాయి. ఈ మాత్రానికి గోతులు తీస్తే నరబలులు క్షుద్ర పూజలు చేసేస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి వాటికి అందరూ దూరంగా ఉండాలి. ఇలాంటి వాటిని అందరూ ఖండించాలి, ఎదిరించాలి. అప్పుడే సనాతన ధర్మం పటిష్టంగా బాగుంటుందండి. ధర్మ రక్షత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.